కుసుమలో నూనె మనకి చూసుకుంటే ముప్పై నుంచి నలభై శాతం ఉంటుంది గింజలో నూనె. కానీ కొన్ని ఇంప్రూవ్డ్ వెరైటీస్ రీసెంట్గా డెవలప్ అయిన వెరైటీస్లో ఒక అరవై నుంచి డెబ్బై శాతం వరకు కూడా నూనె ఉంటుంది. అయితే ఈ నూనె ఏంటంటే మనకి మెడికల్గా మంచి నూనె అంటారు. ఎందుకంటే హార్ట్ పేషెంట్స్కి సాఫ్లవర్ ఆయిల్ ఏదైతే మనం మార్కెట్లో అనుకుంటామో అది చాలా బెనిఫిషియల్. ఈ కుసుమలో నూనె శాతం పెంచడానికి మనకి చాలా మొక్క ముఖ్యంగా ఏంటంటే మనకి దాని యొక్క యాజమాన్యం మీదే నూనె శాతం దిగు ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా నూనె మంచి క్వాలిటీ నూనె రావాలి రావాలి మంచిగా ఉండాలి అంటే గింజ దిగుబడి మంచిగా ఉండాలంటే మన వేసే ఎరువులలో గంధకం ఎరువు ఏదైతే మనం వేస్తామో దాంతోపాటు మనము అంటే సల్ఫర్ ఏదైతే గంధకం ఉంటుందో అది మనకి నూనె శాతం పెంచడానికి కానీ లేకపోతే నూనె నాణ్యత పెంచడానికి చాలా అవసరం. సో మనం భాస్వరం మనము మొక్కకి ఎట్లా వేస్తాం కాబట్టి భాస్వరాన్ని మనము సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేస్తే, అంటే భాస్వరం జనరల్గా రైతులు డిఏపి రూపంలో వేస్తారు, కానీ డిఏపిలో మనం చూసుకుంటే ఇందులో గంధకం సల్ఫర్ అనే ఎలిమెంట్ ఉండదు. అదే మనం ఎస్ఎస్పి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో కనుక భాస్వరం వేసుకుంటే అందులో భాస్వరంతో పాటు గంధకం సల్ఫర్ ఉంటుంది, కాల్షియం. సో ఈ గంధకము మనకి ఆయిల్ కంటెంట్ని పెంచడానికి లేకపోతే నూనె శాతం అంటే నూనెలో పూఫా కంటెంట్ ఏదైతే అంటారో poly unsaturated fatty acid content ఇది పెంచడానికి మనకి గంధకం అనేది సల్ఫర్ అనేది చాలా దోహదపడుతుంది. తర్వాత మనకి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్లో కాల్షియం కూడా ఉంటుంది. కాల్షియం కూడా మనకి గింజ గట్టిగా కట్టడానికి, గింజ బరువు రావడానికి కాల్షియం ఎస్ఎస్పిలో ఉంటుంది. కాబట్టి ఈ ఎస్ఎస్పి అంటే భాస్వరంని ఎస్ఎస్పి రూపంలో వేయడం వల్ల గంధకము, సల్ఫర్ అండ్ కాల్షియం ఈ రెండు కూడా మనము మొక్కకి అందించి ఈ రకంగా మనము నూనె దిగుబడిని పెంచవచ్చు. అయితే ఈ భాస్వరం మొత్తం మనము దుక్కిలో వేయాలన్నమాట. రై పైపాటుగా వేసుకుంటే మొక్క భాస్వరాన్ని పీల్చుకోలేదు. సో యూరియా అయితే మనం రెండు దఫాల్లో వేసుకుంటాం. ఒకటేమో దుక్కిలో సగం ఒక పది నుంచి ఇరవై పన్నెండు కిలోల దాకా యూరియా దుక్కిలో వేసుకుంటాం. తర్వాత ముప్పై ముప్పై ఐదు రోజుల తర్వాత నలభై రోజుల తర్వాత ఒక లైట్ ఇరిగేషన్ పెట్టుకొని మిగతా పది నుంచి పన్నెండు కిలోల యూరియా రెండో పైపాటుగా వేసుకుంటాం. కానీ భాస్వరం మాత్రం మొత్తం ఒకటేసారి దుక్కిలో వేయాలి. మనం దుక్కి ఎప్పుడైతే నేల దున్నుతామో, నేల దున్నిన తర్వాత నాగలతో దున్నిన తర్వాత ఆ సాలల్లోనే మనం urea ten to twelve kgs, భాస్వరం మనం మొత్తం ఎంతైతే అంత మనం అంటే ఎస్ఎస్పి పదహారు కిలోలు ఏదైతే సప్లై చేస్తుందో అది మనం దుక్కిలో వేసుకుంటే మొత్తం భాస్వరాన్ని మొక్క throughout the growth period అంటే అది మొత్తం దాని యొక్క జీవితకాలం అయినంత వరకు భాస్వరం మెల్లగా సాయిల్లో కరిగి మొక్క పీల్చుకుంటుంది. సో ఆ రక ఆ రకంగా మనం సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో వేసుకుంటే నూనె శాతము, నూనెలో ఉన్న అన్సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్ పర్సంటేజ్ కూడా మనం పెంచుకోవచ్చు.